క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం ఉంటుందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం వేములవాడ పట్టణంలో ప్రెస్ క్లబ్ సౌజన్యంతో సాయి క్రికెట్ టీం వారి ఆధ్వర్యంలో సిరిసిల్ల జిల్లా స్థాయి మెగా క్రికెట్ పోటీలను ప్రభుత్వ విప్ ప్రారంభించారు. వారు మాట్లాడుతూ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలకు ఆహ్వానించేందుకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామాల్లో గతంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి క్రీడలను ఆడేవాళ్లమన్నారు. నేడు ఆధునిక ప్రపంచంలో క్రికెట్ విశ్వవ్యాప్తంగా అందరూ ఆదరిస్తున్నారన్నారు. క్రీడలు ఆడడం వల్ల సమస్యలు అధిగమించే ఒక శక్తి ఏర్పడుతుంది. క్రీడాకారుల మధ్య ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందన్నారు. యువత గ్రామాల్లో క్రికెట్తో పాటు ఇతర క్రీడల్లో రాణించాలన్నారు. మన ప్రాంతంలోని క్రీడాకారులకు ఉపయోగపడేలా అసంపూర్తిగా ఉన్న మినీ స్టేడియాన్ని యుద్ధ ప్రాతిపదికన త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. గత కాంగ్రెస్ పార్టీ హయాంలో నిధులు మంజూరయ్యాయన్నారు. మినీ స్టేడియంలో క్రీడాకారులకు అవసరమైన క్రీడా సామాగ్రిని అందుబాటులోకి తెస్తామన్నారు. వేములవాడ పట్టణ యువకులకు క్రికెట్ ఆడడానికి మైదానం కావాలంటే మరిపల్లి ప్రాంతంలో మైదానానికి స్థల పరిశీలన జరుగుతుందన్నారు. ప్రభుత్వం అన్ని గ్రామాల్లో ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేస్తుందన్నారు. దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్, గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తోందన్నారు. క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు.
ఈరోజు ముఖ్య మన ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ గారు, సీనన్న గారు ముఖ్య వచ్చారు. ఈ ఓపెనింగ్ మ్యాచ్ అన్న చేతి మీదకి వెళ్ళి టాస్ వేశారు. రెండు ప్రెస్ క్లబ్లు వాడుతున్నాయి ఈరోజు. ధన్యవాదాలు సీనన్న. మీరు
సాయి టీం ఆధ్వర్యంలో వేములవాడలో ఉన్నటువంటి ప్రెస్ మిత్రుల సౌజన్యంతో ఈరోజు ఇక్కడ క్రికెట్ ఆటల పోటీలు ప్రారంభం కావడం ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినటువంటి ఈ సాయి టీం సంబంధించినటువంటి సభ్యులకు, ప్రెస్ సోదరులకు, ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున పేరు మొదలుపెట్టుంటారు రఫీ ఖాన్ ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన గ్రామీణ ప్రాంతాల్లో మొదటగా కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇంకా మునుముందు మనకంటే ముందు తరాలలో మల్ల యుద్ధము, అంటే శ్రమిక జీవనంలో ఉన్నటువంటి మన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు పొద్దస్తమానం కష్టపడి సేద తీరేటువంటి కార్యక్రమంలో అటు జానపద క్రియలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ఆటలు ఆడి సేద తీరుకునేటువంటి కార్యక్రమాలు మనం మొదటి నుంచి కూడా గ్రామాల్లో చూస్తున్నాం. అది మెల్లిగా అనేక రంగాల్లో క్రీడల్లో ముందుకు పోతున్న క్రమంలో ఆధునిక క్రీడగా క్రికెట్ రావడం, ప్రపంచంలో ఉన్నటువంటి క్రీడాభిమానులందరూ కూడా క్రికెట్ను మెచ్చే విధంగా ఉండడంతో చాలా గ్రామాల్లో కూడా చిన్నారులు సైతం క్రికెట్ ఆడడానికి ఇష్టపడుతున్న క్రమంలో మరి అలాంటి క్రికెట్కి సంబంధించినటువంటి ఆటల పోటీలు ఈరోజు ప్రెస్ క్లబ్ సంబంధించిన మిత్రులు ఈరోజు ఇరుపక్షాలుగా ఈరోజు ఇక్కడ 6వ సంవత్సరంగా ఆడుతున్నటువంటిది. అంటే ఈ ఆటల పోటీలు ఏర్పాటు చేయడం వల్ల లేదా క్రీడాకారులు ఉన్నటువంటి వారిలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించే విధంగా ఒక క్రీడలలో నైపుణ్యం సాధించిన వాడికి ఒంటరిగా ఎంత దూరమైన ప్రయాణం చేయడానికి శక్తినిస్తుంది. ఇతర ప్రాంతాలు ఉన్నటువంటి వారితో పరిచయాలు పెరుగుతుంది, శరీర దారుఢ్యం పెరుగుతుంది, మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తుంది, ఓ ధైర్యాన్ని ఇస్తుంది. ఎలాంటి కష్టం వచ్చినప్పుడు కూడా క్రీడల్లో నైపుణ్యం సాధించిన వాడు ఏ క్రీడ అయినప్పుడు కూడా అది గ్రామీణ స్థాయి క్రీడలు కానీ, క్రికెట్ కానీ, అథ్లెటిక్స్ రంగంలో పోతున్నటువంటి వారు కానీ వారికి కొంచెం కాస్త ధైర్యం ఎక్కువ ఉంటుంది, కాస్త మానసికంగా నిండుగా ఏదైనా సమస్యతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో యువకుడు ఏదో ఒక రంగంలో ఆ క్రికెట్ అనే కాకుండా ఆయా ఆటల పోటీలలో, ఆయా అథ్లెటిక్స్ రంగంలో మరి ఆ యువకుడు, ఆ యువతి ముందుకు వచ్చి నేర్చుకున్నట్టయితే చిన్న వయసులోనే భవిష్యత్తులో వారికి పట్టుదల అనేది రావడానికి అవకాశం ఉంటుందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, క్రీడా రంగంలో మన ప్రాంతంలో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా కబడ్డీ ఆటల పోటీ జరుగుతాయి, అదేవిధంగా వాలీబాల్ ఆటల పోటీలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా క్రికెట్ ఆటల పోటీలు కూడా చాలా మంది యువకుల మధ్యలో ముందుకు వస్తున్న తరుణంలో వీళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి కోసం అసంపూర్తిగా ఉన్నటువంటి స్టేడియాన్ని కూడా వీళ్ళని తొందరగా పూర్తి చేయాలని చెప్పని ప్రభుత్వ పక్షాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 3-4 మాసాల లోపల కూడా స్టేడియం అందుబాటులోకి వస్తుంది. 10 సంవత్సరాల క్రితం ముందు నిధులు మంజూరు కాబట్టి, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిధులు మంజూరు కాబట్టి మరి శంకుస్థాపన చేసినప్పుడు కూడా మధ్యలో కాస్త ఇబ్బందికరమైన వాతావరణంలో లేదంటే పట్టించుకోకుండా పాలకులు పోవడం వల్ల అది జరగలేదు. ఈ మధ్యలో దానికి సంబంధించిన కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది, గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే బస్ డిపో అయ్యప్ప టెంపుల్ ఎదురుగా ఉన్నటువంటి ఆ స్టేడియాన్ని కూడా క్రీడాకారులకు అందుబాటులో తీసుకురావడం కోసం సత్వర చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ మధ్యలో ఈ ఎన్నికల కోడ్ రావడం వల్ల మరి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైంది. కానీ ఈరోజు కోడ్ పోయింది కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఆ స్టేడియాన్ని క్రీడాకారులందరికీ అందుబాటులో తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ అందులో ఈ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులకు అవసరమైనటువంటి పరికరాలను, అంటే క్రీడా రంగానికి ఉపయోగపడే ఏ ఏ క్రీడాకారుడికి ఏది అవసరం ఉంటుందో చెప్పినట్టయితే తప్పనిసరిగా వాటిని అందులో సమకూర్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇంకా కొంతమంది వేరే పట్టణానికి సంబంధించిన యువకులు ఆ స్టేడియం రౌండ్ గా లేకపోవడం వల్ల క్రికెట్ ఆడుకోవడానికి అందులో సాధ్యం కాకపోవచ్చు, మరో ప్రాంతంలోనైనా మాకు క్రికెట్ ఆడడానికి ఒక గ్రౌండ్ కావాలని చెప్పని వాళ్ళు కోరడం జరిగింది. ఈ మధ్యలో సూత్రప్రాయంగా మరికొన్ని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని చూసినప్పుడు అక్కడ ఒక 4-5 ఎకరాలు తీసుకుంటే క్రికెట్ కు సరిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నాం. క్రికెట్ ఆడే క్రికెట్ ప్రేమికులకు కూడా వారు అడిగినటువంటి ప్రాంతంలో కూడా గ్రౌండ్ నిలబడేయడం కోసం ప్రభుత్వం ముందంజలో ఉంటుందని. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మిత్రులే. ఒకరొకరు ఒక రాతపూర్వకంగా 1000 మందిని చైతన్యవంతం చేసిన శక్తి ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి ఈ అంశాలు ఇక్కడ చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తున్నా. రాబో రోజుల్లో అంటే జిమ్లో కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నాం. అన్ని మండల కేంద్రాలు కూడా జిమ్ ఓపెన్ జిమ్లు పెట్టేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. పెద్ద పెద్ద గ్రామాల్లో కూడా భవిష్యత్తులో ఈ 4-5 సంవత్సరాల పరిపాలన కాలంలో అన్ని గ్రామాల్లో కూడా యువత ఈరోజు ఉదయం లేస్తూనే వ్యాయామం చేయడానికి, శరీర దారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడేటువంటి ఓపెన్ జిమ్ లాంటివి కూడా అన్ని గ్రామాల్లో మెల్లమెల్లగా తీసుకురావాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతానికి అన్ని మండల కేంద్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా పెద్ద గ్రామాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. తదుపరి వీలైనంత తొందరలో 6 మాసాలకు 6 మాసాలకు అన్ని గ్రామాలు కూడా విస్తరించాలని చెప్పిన ఆలోచన కూడా ఉందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి యువత పెడదారిని పట్టకుండా ఈ ప్రభుత్వం డ్రగ్స్ మహమ్మారికి దూరంగా గంజాయి రహిత రాష్ట్రం కూడా మార్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితమైన స్థిరత్వమైన నిర్ణయం తీసుకుని ముందుకు పోతున్న క్రమంలో, క్రమశిక్షణతో యువకులు ముందుకు పోయే క్రమంలో, ఆట విడుపుగా ఉన్న సమయంలో ఇతరత్ర చెడు స్నేహాలు చేయకుండా ఈ విధంగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మీ సీనియర్ ఆటగాళ్లతో సలహా సంప్రదింపు చేసుకొని అథ్లెటిక్స్ రంగంలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, క్రికెట్, అథ్లెటిక్స్ లో కూడా చాలా మంది వివిధ రకాలు కూడా long jump, high jump, walking, running ఇలాంటివి వేస్తున్న వాటిపైన దృష్టి పెట్టి మీ దృష్టిని మలుచుకొని మీ దైనందిన జీవితాల్లో మీ తల్లిదండ్రులు మీ పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు క్రమశిక్షతో ముందుకు సాగే విధంగా మరి ముందుకు సాగాలని చెప్పి క్రీడాకారులకు, యువతకు నా వైపు నుంచి ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ, రాబో రోజుల్లో క్రీడా రంగానికి ఈ ప్రభుత్వం తప్పకుండా చక్కటి కార్యక్రమాలు తీసుకొని వారికి వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ముందుకు పోతుంది. ఈ మధ్యలో కబడ్డీ వారికి చెప్పిన, వాలీబాల్ కూడా చెప్పిన రాష్ట్ర స్థాయి పోటీలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముందుకు రండి, నా వంతు సహకారం ఇస్తా అని చెప్పని కూడా ఆ రంగంలో ఉన్న వారికి కూడా చెప్పడం జరిగింది. ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తూ మరి నన్ను ఆహ్వానించినటువంటి ప్రెస్ క్లబ్ మిత్రులకు, సాయి టీం సంబంధించిన మిత్రులందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందన చేస్తున్నా. నమస్కారాలు.